ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి ఈ వారంలో జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు మిథున రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే, మిథున రాశి వారికి చాలా భాగము ఈ వారంలో చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము తప్ప ఆదివారము అదేవిధంగా శనివారం తప్ప మిగతా రోజులు మొత్తము చాలా చక్కటి అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. ఆదివారం కూడా ముఖ్యంగా పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. డైజెషన్ సమస్యలు, డిప్రెషన్ సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. వేరే వారు ఎవరైనా మీ స్నేహితులతో మీ స్నేహితులు కానీ ఇంకెవరైనా మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేసేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం కనిపిస్తున్నాయి. సోమ, మంగళ, బుధవారాలు చాలా చక్కటి ఫలితాలు మనకు మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలంగా ఉండడము, శత్రు నాశనము, కార్యసిద్ధి, ఆరోగ్యం మెరుగుపడడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఈ మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో ఆనందంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు, లీగల్ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు మనకి ఏదైతే సోమవారము, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు మనకు కనిపిస్తుంది. ఇక గురువారం, శుక్రవారం కూడా ముఖ్యంగా దంపతుల మధ్య, భార్యాభర్తల మధ్య ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. వ్యాపారంలో ముఖ్యంగా మీరు అనుకున్నటువంటి పనులు వ్యాపారంలో చేయగలుగుతారు, అనుకున్న లాభాలు పొందగలుగుతారు, ధనరాబడి ఉంటుంది. కార్యసిద్ధి అనేది మనకు ఈ ఏదైతే గురువారం, శుక్రవారం రెండు రోజులు కనిపిస్తుంది. మంచి వస్త్రధారణ, తృప్తికరమైనటువంటి భోజనము, వాహన సౌఖ్యము ఉండేటటువంటి అవకాశాలు మనకు మిథున రాశి వారికి రెండు రోజుల్లో కనిపిస్తుంది. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారం కాస్త ఇబ్బంది, బాధ, ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వాగ్వివాదాలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.